రియల్ స్టార్ శ్రీహరి గారి ప్రోత్సాహంతో, స్ఫూర్తితో సినిమా రంగంలో అడుగుపెట్టిన ఫిష్ వెంకట్ గారు ఆది సినిమాలో తొడగొట్టు చిన్న అనే డైలాగ్తో బాగా పాపులర్ అయ్యారు. ఆ తర్వాత 100కు పైగా సినిమాల్లో నటించి అందరినీ ఎంతగానో అలరించారు. అయితే ఆది సినిమా తర్వాత వివి వినాయక్ గారు రూపొందించిన చెన్నకేశవరెడ్డి సినిమాలో నటించిన వెంకట్ గారు ఆ సినిమా షూటింగ్కి ముందు రోజు రాత్రి బాగా తాగి నిద్రపోవడంతో లేచి చూసేసరికి షూటింగ్ టైంకి 2 గంటలకు పైనే ఆలస్యమైందట. అప్పటి వరకు వెంకట్ గారి కోసం వెయిట్ చేశారట నందమూరి బాలకృష్ణ గారు. ఈ విషయం గురించి స్వయంగా చెప్పిన వెంకట్ గారు తన జీవితంలో వివి వినాయక్ గారిని మర్చిపోలేనని, ఆయన నా జీవితాన్ని మార్చిన వ్యక్తి అని చెప్పారు. అలాగే వెంకట్ గారు అంతకు ముందు కూడా అనారోగ్యం బారిన పడినప్పుడు ఆర్థిక సాయం చేసి ఆదుకున్న పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ఎంతో గొప్పగా చెప్తూ ఉండేవారు. ఫిష్ వెంకట్ గారి గురించి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఈ షార్ట్ వీడియోలోనే మన ఛానల్ పేరు కింద కనిపిస్తున్న రిలేటెడ్ వీడియో ప్లే బటన్ లింక్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, మన సోషల్ మీడియా అకౌంట్లు ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you.